నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో Kanchi Paramacharya Dharmika Seva Trust వారి kanchiparmacharyavaibhavam అనే పుస్తకం నుండి రమేష్ భట్ గారి జీవితంలో జరిగిన paramacharya స్వామి వారు చేసిన లీల మీ అందరి కోసం. అది 1978లో మహాస్వామి వారు హంపీలో మకాం చేస్తున్న సమయం. సండూర్ యువరాజు రమేష్ భట్ని సండూర్ సంస్థాన రాజపురోహితునకు సహాయకునిగా నియమించారు. మహారాజు గారు హంపీలోనే ఉంటూ స్వామివారికి కావలసిన ఏర్పాట్లన్నీ స్వయంగా చూసుకుంటున్నారు. రాత్రి సమయాలలో మహాస్వామివారి సహాయకులు శిష్యులు నిద్రపోగా రమేష్ భట్ మాత్రం మెలకువగా ఉండి మహాస్వామివారు సౌందర్యలహరి, శివానందలహరి ఇతర శ్లోకాలు రాగయుక్తంగా చెబుతూ ఉంటే స్వామివారు దేనికోసమైనా లేస్తే వారి ఆంతరంగిక శిష్యులను నిద్రలేపేవాడు. ఒకరోజు సౌందర్యలహరిలోని ఒక శ్లోకం చదివి అతన్ని దగ్గరికి పిలిచి, నన్ను చూడడానికి వచ్చేవారందరూ నా నుండి ఏదో ఒకటి కోరుతూ ఉంటారు, కానీ నువ్వు ఏమీ అడగడం లేదు, ఎందుకు అని అడిగారు. మహాస్వామివారే దేవుడు, స్వామివారికి అంతా తెలుసు కాబట్టి ప్రార్థించవలసిన అవసరం లేదు అని బదులిచ్చాడు. మహాస్వామివారు వెంటనే, మీ స్వంత ఊరిలో రామప్రతిష్ఠ చేస్తానని మీ నాన్న సంకల్పం చేశారు, దాన్ని నువ్వు పూర్తి చెయ్యి అని చెప్పారు. రమేష్ భట్ స్వగ్రామం కల్కటిగి అని karnataka లోని tharwad కు 130 కిలోమీటర్ల దూరంలో ఉంది. స్వామివారి దర్శనానికి వారి తండ్రి ఎప్పుడూ రాలేదు. తన తండ్రి అటువంటి సంకల్పం చేశారని రమేష్ భట్కు కూడా తెలియదు. నా జీతం చాలా తక్కువ, దాంతో నేను ఎలా ramalayam నిర్మించగలను periyava అని అడిగాడు. ఎటువంటి విరాళాలు సేకరించకుండా నీ స్వార్జితంతో ఇంకో 10 ఏళ్లలో దేవాలయం నిర్మిస్తావు అని చెప్పారు. కొన్ని రోజుల తర్వాత శ్రీమఠం మకాం హంపి నుండి బయలుదేరి వెళ్ళింది. రమేష్కు tharwad ఆల్ ఇండియా రేడియో స్టేషన్లో తబలా విద్వాన్గా ఉద్యోగం దొరికింది. అంతేకాకుండా బయట కచేరీలలో పాల్గొనే అవకాశం కూడా దొరికింది. వాటి వల్ల కూడిన ధనంతో సరిగ్గా 10 ఏళ్ల తరువాత రమేష్ భట్ ramalayam నిర్మించి తన తండ్రి తెచ్చిన విగ్రహాలకు ప్రతిష్టాపన చేశారు. ఇది నా డబ్బుతో చేసిన పని కాదు, కేవలం paramacharya స్వామి వారి అనుగ్రహం వల్ల మాత్రమే జరిగింది అని చెబుతారు రమేష్ భట్. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.